శ్రీ లలితా సహస్రనామాల్లో 20 మరియు 21 శ్లోకం. శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య శేవధి సర్వారుణ నవధ్యాంగీ సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకాస్త శివస్వాధీన వల్లభ. ఈరోజు ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం తెలుసుకుందాం. శింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ, ధ్వని చేయుచున్న మనులు గల అందెల చేత అలంకరింపబడిన శోభగల పద్మముల వంటి పాదములు గలది. మరాళీ మందగమన మహాలావణ్య శేవధి, హంసవలిటివి నడక కలిగినది, అతిశయించిన అందమునకు ఘని లేదా నిధి. సర్వారుణ నవధ్యాంగి సర్వాభరణ భూషిత, సర్వము అరుణవర్ణంగా భాషించునది, వంక పెట్టుటకు వీలు లేని అవయవములు గలది, సమస్తమైన నగల చేత అలంకరింపబడింది. శివకామేశ్వరాంకాస్త శివస్వాధీన వల్లభ, శివస్వరూపుడు కామస్వరూపుడు అగు శంకరుని యొక్క తొడయందున్నది, వ్యక్తమైన శివుని రూపము గలది, తనకు లోబడిన భర్త గలది. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.